Hello friends, welcome back my channel Lady Hub. ఈరోజు అయితే కొన్ని ఫ్యాబ్రిక్స్ అనేవి చూపిస్తాను. ఇవి వచ్చేసరికి చాలా రీజనబుల్ కాస్ట్లో తీసుకున్నాను నేనైతే, అందుకే మీతో కూడా షేర్ చేయాలి అని అనుకుంటున్నా. ఇవి వచ్చేసరికి అంబికా శారీస్ అనే యూట్యూబ్ ఛానల్ నుండి తీసుకున్నాను. అంటే ఛానల్ అనేది ఆ పేరు మీద ఉండదు, ఎందుకంటే వేరే వాళ్ళు అప్లోడ్ చేస్తారనమాట. అను ట్రెండ్స్ అండ్ వ్లాగ్స్ అని ఒక ఛానల్ ఉంటుంది, ఆ వాళ్ళు అప్లోడ్ చేస్తారనమాట. అంటే ఆ గుంటూరులో ఉన్న డిఫరెంట్ డిఫరెంట్ షాప్స్కి వీళ్ళు విజిట్ అయ్యి వాళ్ళు అప్లోడ్ చేస్తూ ఉంటారు. కానీ నేను వచ్చేసరికి స్క్రీన్ మీద ఈ ఏవైతే శారీస్ ఏవైతే పేజ్లో తీసుకున్నానో వాళ్ళ నెంబర్ అనేది నేను మీకు ఇస్తాను అనమాట. అంటే నేను ఏదైతే షాప్లో తీసుకున్నానో అవి నెంబర్ ఇస్తాను, వీళ్ళు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ అవ్వండి. ఇవన్నీ కూడా వీళ్ళ ఛానల్లో ఫుల్ శారీస్ ఉంటాయి అనుకుంటా, నాకైతే తెలీదు. కానీ నేనైతే కట్ శారీస్ అనేవి ఇప్పుడు ఇది వచ్చేసరికి ఫోర్త్ ఆర్డర్ అనుకుంటా. అంతకు ముందర కూడా నేను వీడియోస్ అనేవి అప్లోడ్ చేశాను కదా. క్వాలిటీ అయితే వీళ్ళ దగ్గర చాలా బాగుంటుంది అండ్ చాలా తక్కువ ప్రైస్కి వస్తుంది. ఇదే ఫుల్ శారీస్ అంటే ఇప్పుడు నేను ఏదైతే చూపిస్తున్నానో ఇవి ఫుల్ శారీస్ మనం తీసుకున్నట్లయితే అబౌవ్ 1000 రూపీస్ అనేవి ఉంటాయి. కానీ జస్ట్ నాకు బిలో 200 రూపీస్కే ఈచ్ వన్ పీస్ అంటే ఇప్పుడు ఈ పర్పుల్ కలర్ చూపిస్తున్నా కదా, ఇవి 3 కట్స్లో వస్తాయి. ఈ 3 కట్స్ కలిపి మనకి బిలో 200కే వస్తాయి అన్నమాట. అండ్ మొత్తానికి ఓవరాల్గా వచ్చేసరికి 5.5 మీటర్స్ ఉంటాయి. ఇందులో కొన్నిటికి బ్లౌజెస్ కూడా ఇస్తారు, కొన్నిటికి బ్లౌజెస్ ఉండవు. అండ్ పౌటు కూడా అంతే, కొన్నిటికి ఉంటాయి, కొన్నిటికి ఉండవు. అవి ఏంటంటే మనకి యూజ్ ఉండదు చెప్పాలి అంటే, అంటే కస్టమైజేషన్ పర్పస్. అండ్ ఇవైతే శారీగా కట్టుకోవడానికి అయితే రాదు, నేను ముందరగానే చెప్తున్నా. ఎందుకంటే చాలామంది శారీస్గా కూడా కట్టుకుంటారు కట్ శారీస్ తీసుకుని. అలాంటి వాళ్ళు ఏంటంటే 2 కట్ శారీస్ అనేవి ట్రై చేయండి. ఇది వచ్చేసరికి అంటే సింగిల్ కట్ ఉంటుంది, 2 ముక్కలు కలిపి జాయిన్ చేసుకుంటారు. ఇది అలా కాదు, 3 కట్స్ అనమాట, 3 కట్స్ కింద వస్తాయి. దీన్ని ఏంటంటే నేను హాఫ్ శారీగా డిజైన్ చేశాను. ఆల్రెడీ ఈ పర్పుల్ అనేది నేను purple colour half sari design చేశాను. షార్ట్స్లో కూడా అప్లోడ్ చేశాను కదా. ఒకటి బ్లౌజ్ మోడల్ గురించి అప్లోడ్ చేశాను, ఇంకొకటి ప్లీట్స్ గురించి అప్లోడ్ చేశాను. అది ఈ ఫ్యాబ్రిక్ అనమాట. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. ఇది చినాన్ ఫ్యాబ్రిక్, ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదా చినాన్ శారీస్ అనేవి, అదే అనమాట. అండ్ తర్వాత ఇందులో వచ్చిందంతా కూడా వీవింగే. అక్కడక్కడ ఫ్లవర్ ప్యాటర్న్ ఏదైతే ఉందో అది మాత్రమే ప్రింట్ అనమాట, మిగతాదంతా కూడా వీవింగ్ అనమాట, ఈ బార్డర్ కానీ అవి. అండ్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఫస్ట్ చూపించింది పర్పుల్, ఈ సెకండ్ది వచ్చేసరికి ఎల్లో కలర్లా ఉందన్నమాట. అది కూడా లైట్గా ఉంది, కొంచెం మనకేంటంటే ఫోన్లో బ్రైట్గా కనబడుతుంది కదా, ఇంత బ్రైట్ అయితే లేదు, కొంచెం లైట్గా ఉంది. ఇవి వచ్చేసరికి నేను 4 కలర్స్ ఆర్డర్ చేశాను. ఎందుకంటే ఒక 2 వచ్చేసరికి హాఫ్ శారీస్గా డిజైన్ చేశాను, ఇంకొక 2 వచ్చేసరికి లాంగ్ ఫ్రాక్స్ లాగా కన్వర్ట్ చేద్దామని అనుకుంటున్నా. అలాగే క్వాలిటీ మాత్రం చాలా బాగుంటాయి ఈ పేజ్లో. అండ్ మీకు స్క్రీన్ మీద ఇస్తాను కదా, మీరు ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. అండ్ నేను పక్కన నేమ్ కూడా ఇస్తాను, అంటే నేను ఏదైతే ఛానల్ అనేది చూసి ఆర్డర్ చేశానో ఆ ఛానల్ నేమ్ కూడా ఇస్తాను. ఎందుకంటే వాళ్ళు ఈ ఒక్క షాప్లో కాదు, ఇంకా చాలా షాప్స్ ఉంటాయి అక్కడ. ఆ షాప్స్ అన్నిటి గురించి వీళ్ళు వీడియోస్ అనేవి పెడుతూ ఉంటారనమాట. కానీ నాకు కాస్ట్ వచ్చేసరికి రీజనబుల్గా అనిపించింది మాత్రం ఈ ఒక్క షాప్లోనే. అంటే మిగతా వాళ్ళు కొంచెం ఎక్కువ కాస్ట్ చెప్తున్నారు, అంటే వీళ్ళతో కంపేర్ చేసుకుంటే ఇదైతే చాలా తక్కువ కాస్ట్కి వచ్చింది.
అండ్ తర్వాత మనకి డెలివరీ ఛార్జెస్ అనేవి ఫస్ట్ చెప్పినప్పుడు వాళ్ళు ఈ శారీ కాస్ట్ మాత్రమే చెప్తారు. తర్వాత మనం ఎన్ని సెలెక్ట్ చేసుకున్నామో దాన్ని బట్టి డెలివరీ ఛార్జెస్ అనేవి ఉంటాయి. అండ్ మీ ఏరియాని బట్టి కూడా ఉంటాయి. అండ్ తర్వాత ఇది వచ్చేసరికి రెడ్. ఈ రెడ్ది కూడా నేను హాఫ్ శారీ అనేది కన్వర్ట్ చేశాను. నేను నెక్స్ట్ వీడియోస్లో ఎప్పుడైనా షేర్ చేస్తాను, ఎందుకంటే వీడియో తీయడం అనేది మర్చిపోయాను నేనైతే అవి స్టిచ్ చేసేసిన తర్వాత. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇంకా మన ఛానల్లో ఎలాంటి వీడియోస్ కావాలి అనేది నాకు కామెంట్స్లో చెప్పండి, నేను కూడా చేయడానికి ట్రై చేస్తాను. అండ్ ఇది వచ్చేసరికి కొంచెం ఏంటంటే బ్రౌన్ షేడ్లా ఉందన్నమాట. అది కొంచెం షేడెడ్ టైప్ వచ్చింది. బ్రౌను తర్వాత మెరూన్ రెండు కలిపితే ఎలా ఉంటుందో అలా ఉంది. కానీ ఇవైతే మాత్రం చాలా బాగుంటాయి లాంగ్ ఫ్రాక్స్కి కానీ, లేదు అంటే కిడ్స్కి పరికిని సెట్ కింద కూడా కుట్టచ్చు. ఇంకా మనకి అంటే టైలరింగ్ వచ్చిన వాళ్ళు ఎలా అయినా కన్వర్ట్ చేసుకోవచ్చు వీటిల్ని. ఇవేంటంటే కట్స్లో వస్తాయి కాబట్టి మీరు ఏ కట్ ఎక్కడ యూజ్ చేసుకుంటే అలా అంటే ఎంత ఫ్యాబ్రిక్ యూజ్ చేసుకోవాలనేది ఐడియా ఉంటుంది కాబట్టి టైలర్స్కి అనేది బాగా తెలుస్తుంది అనమాట నార్మల్గా తీసుకునే వాళ్ళకంటే. అలాగే ఈ వీడియో ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్స్లో చెప్పండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.